హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Pravalika Pudi. Welcome to Pravalika Pudi official. ఈరోజు వీడియోలో రాగి బెల్లం లడ్డూలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. రాగి పిండిలో ఉన్న అధిక ప్రోటీన్, కాల్షియం, ఫైబర్ వంటి పోషకాలు శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ రాగి లడ్డూలు చిన్న పిల్లల పెరుగుదల నుండి ముసలి వాళ్ళ ఎముకల బలం వరకు ఉపయోగపడతాయి. మరి ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఒక చిన్న గ్లాస్కి వేరుశనగ పప్పుని వేసుకోండి. ఇలా వేసుకున్నాక లో ఫ్లేమ్లో స్పూన్తో అయినా గరిటతో అయినా అటు ఇటు కదుపుతూ ఈ వేరుశనగ పప్పుని లైట్గా వేయించుకోండి. ఈ వేరుశనగ పప్పుని కనుక మనం రోజు తీసుకున్నట్టయితే గుండె, మెదడు, జీర్ణ వ్యవస్థ అలాగే చర్మం వంటి ఆరోగ్యాలకి మేలు జరుగుతుంది. ఇలా ఈ వేరుశనగ పప్పుని వేయించుకున్నాక ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 8 యాలకులను వేసుకోండి. యాలకులు వేసుకుంటే ఏ స్వీట్కి అయినా సరే మంచి ఫ్లేవర్ తగులుతుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా కదా, ఈ యాలకుల పైన ఉన్న పీల్ కలర్ అనేది ఇలా చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా వేయించుకున్న వేరుశనగ పప్పుని వేసుకోండి. వీటితో పాటు యాలకులను కూడా వేసి మీడియంగా పౌడర్ చేసుకోండి. ఇలా మీడియంగా పప్పు తగిలినట్టు పౌడర్ చేసుకుంటే మనం లడ్డూలు చేసుకున్నప్పుడు పైన గార్నిష్ లాగా అలాగే పిల్లలకి అట్రాక్టివ్గా కనిపిస్తాయి. దానివల్ల పిల్లలు ఎక్కువగా తినడానికి ఇష్టపడతారు. చాలా మంది వేరుశనగ పప్పు పైన ఉన్న పీల్ని రిమూవ్ చేస్తారు, కానీ అలా చేయకుండా ఇలా పీల్తో పౌడర్ చేసుకుంటే 1% ప్రోటీన్ కూడా పోదు. ఇలా పౌడర్ చేసుకున్నాక మరొకసారి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 5 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక మనం వేరుశనగ పప్పుని ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో రాగి పిండిని కూడా ఒక 2 గ్లాసుల వరకు ఈ నెయ్యిలో వేసుకొని పిండి పచ్చి వాసన అన్నది పోయేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను రాగి పిండి 2 గ్లాసులు వేసుకున్నా కాబట్టి వేరుశనగ పప్పుని ఒక గ్లాస్కి తీసుకున్నాను. ఒకవేళ మీరు 4 గ్లాసుల రాగి పిండిని కనుక తీసుకుంటే 2 గ్లాసుల వరకు వేరుశనగ పప్పుని తీసుకోండి. మనం వేసిన నెయ్యి అన్నది ఇలా ఈ రాగి పిండి అంతటికి బాగా పట్టించుకోవాలి. చూసారు కదా, ఇలా రాగి పిండికి నెయ్యి అంతా పట్టి కలర్ అన్నది ఇలా చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వేరుశనగ పప్పు పౌడర్ అనేది ఉంది కదా, ఆ పౌడర్ని ఈ రాగి పిండిలో వేసి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ఈ రెండింటిని కలుపుకున్నాక దీన్ని ఒక ప్లేట్లో వేసి కాసేపు చల్లారనివ్వండి. ఇది చల్లగా అయ్యేలోపు బెల్లం పాకం తీసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక గ్లాస్కి వాటర్ని వేసుకోండి. ఈ వాటర్ అన్నవి లైట్గా హీట్ అయ్యాక ఒక పెద్ద బౌల్కి గుండగా తరిగి పెట్టుకున్న బెల్లాన్ని ఈ వాటర్లో వేసుకోండి. ఎప్పుడైనా సరే వాటర్ తక్కువగా వేసుకుని బెల్లాన్ని ఎక్కువగా వేసుకోండి. అలా అయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లాన్ని వేసుకున్నాక గరిటతో కలుపుతూ బెల్లం అంతటిని ఈ వాటర్లో కరిగించుకోవాలి. మనం స్వీట్కి పంచదారకి బదులుగా బెల్లాన్ని కనుక తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఇంట్లో స్వీట్కి బెల్లాన్ని ఎక్కువగా యూస్ చేయండి. చూసారు కదా, బెల్లం అన్నది బాగా కరిగి ఇలా లైట్గా చిక్కబడాలి. పాకం అన్నది మరీ చిక్కగా చేసుకుంటే ఉండలు అన్నవి సరిగ్గా రావు. కాబట్టి ఇలా లైట్గా పాకం తీసుకోండి. ఈ బెల్లం కరిగించిన పాకం అన్నది కొంచెం చల్లగా అయ్యాక ఫస్ట్ మనం వేయించుకున్న రాగి పిండి అలాగే వేరుశనగ పప్పు పిండి ఉంది కదా, దాన్ని ఈ పాకంలో కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుతూ ఉండాలి. అంతా ఒకేసారి వేయకూడదు. ఇలా కొంచెం కొంచెంగా అరిసెల పాకంలో పిండి ఎలా కలుపుతామో దీన్ని కూడా అలానే కలుపుకోవాలి. ఈ పాకంలో పిండి అంతటిని వేసి కలుపుకున్నాక దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత చేతితో మీకు ఏ సైజులో ఉండలు కావాలి అనుకుంటున్నారో ఆ సైజులో ఉండలు చుట్టుకోండి. ఇది చల్లగా అయ్యాక ఉండలు చుట్టుకుంటే మనం చేతికి నెయ్యి కానీ ఆయిల్ లాంటివి కానీ ఏం అప్లై చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఇలా ఉండలు చుట్టుకొని ఒక బౌల్లో పెట్టుకుంటే రాగి బెల్లం లడ్డూలు అన్నవి మనకి రెడీ అయిపోతాయి. వీటినైతే మనం నెలకి సరిపడ ఉండల్ని ఒకేసారి స్టోర్ చేసుకోవచ్చు. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye.